నమస్తే, MTV telugu digital media. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే చాలా నియోజకవర్గాల్లో, కీలకమైన నియోజకవర్గాల్లో మరి కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు ఇవాళ. మరి వైఎస్ఆర్సీపీ అయితే ఖచ్చితంగా గెలుపు వైఎస్ఆర్సీపీ అని చెప్తుంది. మరి కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులు కొంచెం ధీమాగా ఉన్నారు, కూటమి అభ్యర్థులు. ఇటు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన పిఠాపురం కానీ, చంద్రబాబు గారు పోటీ చేసిన కుప్పం కానీ, నారా లోకేష్ గారు పోటీ చేసిన మంగళగిరి, ఈసారి మంగళగిరిలో నారా లోకేష్ గారు ఖచ్చితంగా గెలుస్తారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది. ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయమంటున్నారు. కారణాలు మంగళగిరిలో వైఎస్ఆర్సీపీలో వర్గ విభేదాలు, రకరకాల ఈక్వేషన్స్. ఒక మహిళా అభ్యర్థిని పెట్టారు, బీసీ మహిళా అభ్యర్థిని మురుగుడు లావణ్య గారిని. కాకుండా వైఎస్ఆర్సీపీలో కొంత మెజారిటీ నాయకులు ఆశించిన స్థాయిలో మంగళగిరిలో సహకరించలేదని, దానివల్ల మంగళగిరిలో ఈసారి నారా లోకేష్ గారు గెలవడం ఖాయమని చర్చ జరుగుతుంది. మరి నిజంగా గెలిస్తే మరి ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకే అవుతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఇప్పుడు టీడీపీలో చంద్రబాబు గారి తర్వాత ఆయన కుమారుడు ఇప్పుడు నారా లోకేష్ గారు కీలకమైన వ్యక్తి వేళ. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క వారసుడు కూడా నారా లోకేష్ గారే. మరి ఈ నేపథ్యంలో మంగళగిరిలో ఈసారి లోకేష్ గారు గెలవడం ఖాయమన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుచడం ఖాయమా అంటే పెద్ద ప్రశ్నే ఉత్పన్నమవుతుంది. క్లారిటీగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్పి ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. కాకపోతే సామాజిక వర్గ పరంగా అంచనాలు వేస్తే పవన్ కళ్యాణ్ గారు 30,000 40,000 మెజారిటీతో గెలవబోతున్నారని చెప్పి కాపు సామాజిక వర్గంలో బలమైన నాయకులందరూ కూడా అభిమానంతో చెప్తున్నారా, పోలింగ్ సరళ చూసి చెప్తున్నారా అనేది అర్థం కాదు. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలుపు ఖాయమన్నారు. కానీ మరో ప్రక్క చూస్తే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీత గారు ఖచ్చితంగా 10-20 వేల మధ్యలో గెలుస్తుందని చెప్పి ఒక వర్గం ప్రచారం చేస్తుంది. మరి చంద్రబాబు గారు కుప్పంలో లెక్క అయితే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశం లేదు అంటున్నారు. అట్లా సాధ్యపడిద్ది అంటే అవకాశాలు దాదాపు తక్కువ ఉండాలి. మరి ఎందుకంటే ఒక ప్రధాన సీనియర్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, ఆయన నియోజకవర్గంలోనే ఓటమి అవకాశం ఉంటుందంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యపడిద్ది, జరగకూడదు అనేది ఎక్కడ ఉండదు. మరి అక్కడ ఆ పరిస్థితి ఒక్క మంగళగిరిలో సేఫ్ జోన్లో ఉంది, మంగళగిరిలో నారా లోకేష్ గారు. కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ వైఫల్యాలే మంగళగిరిలో నారా లోకేష్ గారికి కలిసి వచ్చే అంశమా, లేదంటే అక్కడ ఉన్న బీసీలందరూ కూడా నారా లోకేష్ గారు కూడా చాలా భారీ ఎత్తున అన్ని రకాలుగా తాయిలాలతో ప్రజల్ని ఓటర్లు ఆకర్షించుకునే పనిలో ఉండబట్టే విజయావకాశాలు మెరుగుపడ్డాయా అనేది కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా రాష్ట్రంలో ప్రముఖులు పోటీ చేసే ప్రాంతాల్లో కొన్ని అటు ఇటుగా ఉన్న తరుణంలో మరి కొన్ని నియోజకవర్గాల్లో గెలుపు ధీమా అయితే ఉంది, బెట్టింగ్లు కట్టే విషయంలో కొంత వెనుకం చేస్తున్నారు. 1-2 నియోజకవర్గాల్లో తప్ప మిగిలిన నియోజకవర్గాల్లో టీడీపీ నాయకులు గెలుస్తూ ఉంటున్నారు, కానీ భయంకరంగా బెట్టింగ్ కట్టే విషయంలో వెనకం చేస్తున్నారు. నమ్మకం కోల్పోయారా, లేకపోతే నమ్మకం లేక పైకి ప్రజలకి కేడర్కి నమ్మించే ప్రయత్నం చేసి గెలుస్తామని చెప్పి ఒక విధమైన ప్రోపగండ మొదలుపెట్టారా? అలాగని బెట్టింగ్ కడటానికి ఏమో ముందుకు రాని పరిస్థితి. రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు ఇదే సిస్టమ్ కొనసాగుతుంది. మరి గెలుపుతేమో అన్నాడు బెట్టింగ్ కూడా కట్టవచ్చు కదా, బెట్టింగ్ ఎందుకు కట్టలేదు? ఎక్కడో అనుమానం వెంటాడుతుంది కూటమిలో నాయకులు అని చెప్పి చర్చ జరుగుతుంది. మరి జూన్ 4న మరి అనుమానాలు నివృత్తి అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎవరికి గెలుపు ఎవరికి ఓటమి అనేది జూన్ 4తోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.